Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము కృప అనగా దేవుడు నీ కొరకు కలువరి సిలువలో ప్రాణము పెట్టి, ఆయన ప్రాణమును వెలగా పెట్టి నిన్ను రక్షించుకొని ఉన్నాడు. ఏలయనగా మనము అనేకమైన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా, అనగా మన పాపముల చేత, మన అపరాధముల చేత, అవివేకత వలన చేసిన ప్రతి పాపమును బట్టి మనము చచ్చిన వారమై ఉండగా, మరలా ప్రాణానికి ప్రాణాన్ని పెట్టి నిన్నును నన్నును ఆయన కృపచేత విడిపించారు, రక్షించుకున్నారు. అవును, ఈ దినము నీవు ఆయన సొత్తు గనుక, నిన్ను ఆయన కొనుక్కున్నాడు గనుక, నీవు ఆయన సొత్తువు గనుక, నీవు కృపచేత విమోచింపబడ్డావు, రక్షింపబడ్డావు గనుక, మరి ప్రభుయేసు క్రీస్తు వారి పట్ల విధేయత కలిగి మరి జీవించవలసిందిగా ప్రభుయేసు క్రీస్తు వారి దినము నీతో మాట్లాడుతున్నారు. అవును, ఈ లోకములో మనుషులైన వారు మన పట్ల చేసిన సహాయాన్ని బట్టి, దీవెన ఆ దీవెనను బట్టి మనం ఎంతో వారికి కృతజ్ఞత కలిగి ఉంటాం వారి పట్ల. అవును, మరి వారిని మనలను రక్షించాడు. ఏలయనగా పాపములో పుట్టిన మనలను మరి పాపములోనే పడి చనిపోతూ ఆ నిత్య నరకాగ్నిలోనికి వెళ్లకుండా తన ప్రాణాన్ని పెట్టి విమోచించి కృపచేత నిన్ను రక్షించారు గనుక ఎల్లప్పుడూ ఆయన యందు విధేయత కలిగి ప్రార్థించవలసిందిగా దేవుని నామపేట మనవి చేస్తూ ఈ దినము దేవుని వాగ్దానము నీతో మాట్లాడుతుంది. Amen. Praise the Lord. God bless you. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును సూచన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.